సేన్ రామ్ రామ్ నాయక్ సాబ్, సేన్ రామ్ రామ్, ఏక్ మినిట్ थम. సేన్ రామ్ రామ్, ఏక్ నిమిషం ప్లీజ్. మైబా से તમારે સામે દેખ રહી છે. મહીબા આજ મહીબાદ છે જકો दूसरे जाते वाळ మహిబాద్యాన్ आता जमा हुए जेने ग्वारेर గురించి ఆలోచించరే છે. తమజ్ కొంత తమాలార ఇంటెలిజెన్సీ છે. हर एक आदमी एक गवर्नमेंट चाल रही कन कतो आपण लारे एक वा एक આપણે వాచ్ કરું કરે છે. దయచేసి તમે అజే తత్ర మజార్ కార్యక్రమం కిదే అజే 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 హాఫ్ అన్ అవర్ एक दी तीन आदमी बातें करे છે. તમારા સમય ज़्यादा लेना आया को नहीं आता है. પણ దయచేసి అది మీటింగ్ ఏది તમે કાંઈ આરી શકે છો એ કળાવણો. ఏ మీటింగ్ ఏది તમે आई జోకో కాంయి को ఏ కళావణో. రెండవది, డెబ్భై ఐదు సంవత్సరాలు అయింది మీడియా మిత్రుల కొరకు ఒక రెండు మూడు సూచనలు చేసి నేను రెండు మూడు ఒక ఐదు నిమిషాల కంటే ఎక్కువ అసలే మాట్లాడను, మాట్లాడమన్నా కూడా మాట్లాడడు. దయచేసి మీరు వినాలే. మీరు ఎవడో ఎవరో లంబాడీలను, సుగాలీలు, బంజారాలు గిరిజనులు కాదు, వీళ్లను జాబితా నుంచి తీసేయాలనో ఏదో మాట్లాడితే దాని మీద మీరు స్పందించవలసిన అవసరం లేదు దయచేసి. అది రాజ్యాంగం, అదొక పార్లమెంట్. నేను ఒక పార్లమెంటరియన్గా చెప్తా ఉన్నా, అది పార్లమెంట్ ప్రక్రియ ద్వారా వచ్చింది కనుక దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. కానీ నిన్ను ఎవరన్నా కుచ్చి కుచ్చి వీడు దొంగ లంగ అంటే ఏం చేస్తున్నామో అది ఒకసారి మీరు ఈ జాతిలో పుట్టిన బిడ్డలుగా ఆత్మవిమర్శన చేసుకోమని అడుగుతున్నా. దాన్ని ఎవరిని కొట్టడమో తిట్టడమో కాదు. మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికీ ఇప్పటికీ నువ్వు దేశంలో గుర్తించబడలే. ప్రమాణంగా చెప్పండి మీరు, డెబ్బై ఐదు డెబ్బై సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో బంజారాలు రాజకీయంగా గుర్తించబడలే, నీ భాష గుర్తించబడలే, నీ ఇతిహాసం గుర్తించబడలేదు. అందుకోసమే మన మీద చాలామందికి ఒక రకమైన అపోహలు ఉన్నాయి, అపనిందలు మోపుతా ఉన్నారు. అందుకోసమే అంబేద్కర్ గారు ఏమంటారంటే, అరే నీ నీ చరిత్ర నువ్వు రాసుకో ముందు, నువ్వు చరిత్ర రాసుకుంటే నువ్వు ఎంత దరిద్రుడు ఎవడు లేరని అంటాడు. అది నేనా లేదు, అంబేద్కర్ గారు అన్నమాట. నీ భాష నశిస్తే నువ్వు రాబోయే తరాలలో నువ్వు ఎవడో తెలియదు. రేపు మూడో మాట కూడా అంటాడు అంబేద్కర్, నీ హక్కులను ఎవడన్నా హరించడానికి వస్తే ఇగో ఇలా తయారుగాండి, అప్పుడే మీ బిడ్డ జాతి బిడ్డలు అనేటువంటి ఒక పెద్ద నినాదాన్ని ఇచ్చినటువంటి మహానుని ఆశలకు అనుగుణంగా నడుస్తామా? మనం ఇదే లొల్లి పెట్టుకొని ఏదో ఒకరు ఏదో ఒకటి మాట్లాడితే దీనికి ఉన్న అర్థం ఏంటిది? నేను వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలే, మళ్ళీ ఏ చట్టం ఇక్కడ చూపెట్టవలసిన అవసరం లేదు. కానీ ఒక్కటి చెప్తా, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న లంబాడీలు, సుగాలీలు, ఎరకల యానాదిలు గిరిజనులుగా అయి డెబ్భై సంవత్సరాలు అయింది. ఒకసారి ఒక జాతి లంబాడీ మాట్లాడినలను చట్టసభలలో పార్లమెంట్లో గుర్తించినప్పుడు ఆ జాతి ఎక్కడ ఉన్నా వాళ్ళు గిరిజనులే. మా దురదృష్టం ఏంటంటే మేము నైన్టీన్ ఫిఫ్టీ వరకు మేము ఇంకా ఇళ్ళు కట్టుకోలే, మాకు స్థిర నివాసాలు లేవు, మేము ఇంకా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకు? ఆంగ్లేయులను మట్టి గరిపించినాం కనుక మమ్మల్ని ట్రైబల్స్గా, క్రిమినల్ ట్రైబల్స్గా చిత్రీకరించారు. వేరే వాళ్ళని ఎందుకు చిత్రీకరించారు? వేరే వాళ్ళను వెలమ ట్రైబల్, వెలమ క్రిమినల్ ట్రైబల్ అన్నారు, రెడ్డి క్రిమినల్ ట్రైబల్ అన్నారు. ఎందుకంటే లేరు వాళ్ళను? మనల్ని ఎందుకు అంటున్నారంటే పుట్టుకతోనే ఆ లక్షణాలు ఉన్నాయి. దీని గురించి నేను ఎవరికో మళ్ళీ సమాధానం చెప్పడానికి ఇది ఒక నిమిషం రెండు నిమిషాలకు సరిపోదు. డెబ్భై ఐదు సంవత్సరాల నుంచి గిరిజనులుగా హోదా పొందినటువంటి లంబాడీలను, తెలంగాణలో యాభై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్లను అరవై నాలుగు సంవత్సరాల తర్వాత, మళ్ళీ మీరు ఇది కూడా చెప్పాలి ఎక్కడన్నా, అరవై నాలుగు సంవత్సరాలంటే రెండు వేల పద్దెనిమిదిలో కేసు వేశారు, రెండు వేల పదహారులో కేసు వేశారు, ఈ రెండు పోయినాయి. ఇప్పుడు ఏం మిగిలింది? ఏమీ లేదు. కావాలే వాళ్ళ రాజకీయ బతుకు కొరకు ఎవరైనా చేస్తున్నారో లేదో, కానీ దాన్ని వదిలిపెట్టి ఉండకూడదు. మనం మన ఐక్యతను చాటకుండా మనం ఉండకూడదు. తన కే కుణి సగద్ భాయ్ సాత్వేన ఆవరో కన్ కే కుణి బలాయ కొని కుణి ఫోన్ కిదే కొని కతి ఏక్ భండారో పూజారతో కానీ घाला सगत भाई సాంబళో రావు కనుకజు आपण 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 జాతేనే కూణితి దశగణ ఆంగళి వతావతో आपण ఆత్మగౌరవం హాసు आपण ప్రచారం కర్రే కేణో पण కుణిసుకో గుండియానే కచ్చ సభయ్యో ముప్పై రెండు తెగల జనాభా పది శాతం రతో ఎక్కజ వాతెకరే వాళ్ళ గోరు వేషభాష ఉన్న వాళ్ళు ఏడుగు ఏడు శాతం ఉంటే మీరు ముప్పై ఒక్క తెగల గురించి మూడు శాతం, అందులో మీదెంత? మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళది ఎంత? ఎందుకు ప్రశ్నిస్తున్నారు? ఎందుకు మా జోలికి వస్తున్నారు? ఏం అన్యాయం చేశామని మేము మీడియా మిత్రులకు చెప్తా ఉన్నాను. మీరు మా సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి మేము వెంటనే ఇదే మహిబాద్లో సభ పెట్టాం. దయచేసి వెనకెరొచ్చు. ఈ ర్యాలీ సభల వల్ల వాళ్ళు కాయించేని కాయించేని జత్తరి జత్త జిల్లా వైద్య దూసరే కులబడియాన బలాన్ని ఇది మారి జాతి రెమ్మ వేరాಳು తూకుండ్రే. పదమూడవ శతాబ్దంలో పదహారు వందల ముప్పైలో జంగి భంగి కతరాహం తూ కతసికు దిగాళకన్ కేన్ క్వశ్చన్ కరే రేణో పాణ కేనుకో క్వారన్ ఏక వాతే కేన్ ఏన కేన్ आपण कांई को करलतो ती नायर कांई छे नी. हम छा हम आता छा जो से లీడర్షిప్ छा तमी छ हमार గొంతు మా రజతరావత్ एक బంజారా జాతిని కుణి ఆంగళి పాడను వతావతో ఆ ఆత్మ త్యాగం కర్లేని కతరా ఆద్మీని ఉఠాణాచకు ఆమె మాలం చేని. మళ్ళీ చెప్తున్నా మీడియా ప్రకారంగా అన్యాయంగా బంజారాలు వాళ్ళు వేరాళ్ళు, వాళ్ళు యుద్ధ వీరులు, వాళ్ళ జోలికి వచ్చి మీరు అనవసరంగా చేతులు కాల్చుకోవద్దు, చేతులు కాల్చుకోవద్దు. లాస్ట్కి లాస్ట్కి అదే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఒకటే రిక్వెస్ట్, ఎందుకు మమ్మల్ని మా ఓపికను ఎందుకు చూస్తూ ఉన్నారు? ఏ పార్టీలో ఇలా కేసు పెట్టిరు కోర్టులో, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని తీసుకొని కేసు పెట్టిస్తే, నేను మొన్న కూడా మీతో ప్రదే మొన్న మీ ఇంటికి వచ్చి మాట్లాడిన పార్టీ మీ ఇంటికి మేమందరం పోయి రిక్వెస్ట్ చేసినాం కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా తమాషా ఎందుకు చూస్తూ ఉన్నారు? ఇంకోసారి ఇట్లనే కొనసాగిస్తే హైదరాబాద్ను దిగ్బంధం చేసి మా హక్కులను రక్షించుకుంటామని సవాలు విసురుతూ ముగిస్తా ఉన్నాను.
రామ్దాస్ నాయక్ రామ్దాస్ నాయక్ గారిని.